Yeah welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు ఈ వీడియోలో మనం స్క్వేర్ స్క్వేర్ రూట్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ డిస్కస్ చేద్దామండి. సో మరి ఏ క్లాస్ నుంచి వచ్చేసారంటే నైన్త్ క్లాస్ నవోదయలో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. సో మరి ఈ క్వశ్చన్స్ మీకు నైన్త్ క్లాస్ నవోదయ మరియు సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్లో ఉపయోగపడతాయండి. సో మరి ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అంటే గత సంవత్సరంలో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అన్నమాట ఇవన్నీ కూడాను. సో ఒక్కొక్క క్వశ్చన్ డిస్కస్ చేద్దాం. సో ఈ డిస్కస్ చేసే ముందుగా ఒక చిన్న రిమెంబర్ అండి. సో ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నైన్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ సంబంధించినటువంటి నవోదయ sainik school ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? మీకు కావలసినటువంటి కోర్సెస్ అన్నీ కూడా అక్కడ అవైలబుల్గా ఉంటాయండి. అతి తక్కువ ప్రైజ్లోనే మీకు వస్తున్నాయి. ఎస్, సో ఈరోజు మన టాపిక్ వెళ్ళిపోదాం. సో మన టాపిక్ కానీ చూసుకుంటే square and square roots. Square అంటే ఏమిటి సార్? స్క్వేర్ అంటే ఒక నెంబర్ని తనతో తననే, ఓకేనా, సో మరొకసారి మల్టిప్లై చేస్తే దాన్ని మనం స్క్వేర్ అంటాం. Two into two, three into three, four into four, five into five అలా ఇంటూ చేసుకునేటప్పుడు వన్ టైం తనతో తననే మల్టిప్లై చేస్తే దాన్ని మనం స్క్వేర్గా తీసుకుంటాం అనమాట. సో స్క్వేర్ రూట్ అంటే ఏంటండి అంటే దాన్ని మనం ఏదైనా ఒక నెంబర్ అనేది ఎవరు స్క్వేర్ అవుతుందో ఫైండ్ అవుట్ చేయడం రివర్స్లో అనమాట. ఓకేనా? దాన్ని మనం స్క్వేర్ రూట్ అండర్గా తీసుకుంటాం. సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. The greatest four digit number which is a perfect square is. ఓకేనా? ఫోర్ డిజిట్ నెంబర్లో పర్ఫెక్ట్ స్క్వేర్ నెంబర్ ఎవరు అని చెప్పేసి అడిగాడు. క్వశ్చన్ అనేది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అడిగాడండి. సార్ మరి four digit greatest square number ఎక్కడ వస్తుంది సార్? ఒకసారి మనం జనరల్గా మాట్లాడుకుందామండి. చూడండి, వన్ డిజిట్ నెంబర్స్ అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? వన్ టు నైన్ వరకు స్టార్ట్ అవుతాయి. వీటిని మనం స్క్వేర్ చేసామనుకోండి, అయితే వన్ డిజిట్ స్క్వేర్ అని వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, వన్ స్క్వేర్ చేస్తే వన్, టూ స్క్వేర్ చేస్తే ఫోర్, త్రీ స్క్వేర్ చేస్తే నైన్, ఫోర్ స్క్వేర్ చేస్తే సిక్స్టీన్, అలా నైన్ స్క్వేర్ చేస్తే ఎయిటీ వన్. మీరు అబ్జర్వ్ చేసింది ఏంటండి, వన్ డిజిట్ నెంబర్ని మనం స్క్వేర్ చేసినట్లయితే వాటి యొక్క ఆన్సర్ కూడా వన్ డిజిట్లో కానీ టూ డిజిట్స్లో కానీ వస్తుంది. అంటే వన్ డిజిట్ ఆర్ టూ డిజిట్స్లో వస్తుంది, అవునా కదా? అలా కాకుండా టూ డిజిట్ నెంబర్స్ అంటే నైన్ నుంచి నైంటీ నైన్ నైంటీ నైన్ వరకు స్క్వేర్ చేసామనుకోండి, టూ డిజిట్ నెంబర్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? టెన్. టెన్ స్క్వేర్ ఎంత చెప్పండి? హండ్రెడ్ కదా. లెవెన్ స్క్వేర్ ఎంత? వన్ ట్వంటీ వన్ కదా. ఓకేనా? ట్వెల్వ్ స్క్వేర్ ఎంత? వన్ ఫార్టీ ఫోర్ కదా. థర్టీ స్క్వేర్ ఎంత? నైన్ హండ్రెడ్ స్క్వేర్ కదా. థర్టీ ఫైవ్ స్క్వేర్ ఎంత? థర్టీ ఫైవ్ స్క్వేర్ చెప్తారా? థర్టీ ఫైవ్ స్క్వేర్ ఎవరైనా? థర్టీ ఫైవ్ స్క్వేర్ ఎంతమ్మా? One two two five, one thousand two hundred twenty five. అంటే ఇప్పుడు ఏమైంది నీకు? టూ డిజిట్ నెంబర్స్ వచ్చేసరికి వాటి యొక్క స్క్వేర్స్ అయితే త్రీ డిజిట్లో ఉంటుంది లేదా ఫోర్ డిజిట్స్లో ఉంటుంది. మరలా మనం త్రీ డిజిట్ నెంబర్స్ తీసుకున్నాం అనుకోండి, హండ్రెడ్ నుంచి తీసుకున్నాం అనుకోండి, దాన్ని స్క్వేర్ చేసామనుకోండి, వచ్చేటువంటి స్క్వేర్స్ ఎలా ఉంటాయి సార్ అంటే అయితే ఫైవ్ డిజిట్స్లో ఉంటాయి లేదా సిక్స్ డిజిట్లో ఉంటాయి. అంటే ఇక్కడ మనం అర్థం ఏంటి సార్ అంటే మనకు కావాల్సింది ఏంటి? ఫోర్ డిజిట్స్ గ్రేటెస్ట్ నెంబర్ ఎవరు ఎవరు అవ్వాలి? అది పర్ఫెక్ట్ స్క్వేర్ అవ్వాలి. So four digits perfect square ఎవరు సార్ అంటే మనకి ఫైనల్గా ఉన్నది ఎవరండి? Ninety nine. Ninety nine స్క్వేరే మనకి ఫైనల్ అనమాట. ఓకేనా? ఫోర్ డిజిట్ స్క్వేర్లో అంటే మనం ఏం చేయాలండి, ఇక్కడ నైంటీ నైన్కి స్క్వేర్ చేసుకుంటే చాలు, ఇందులో మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. ఓకేనా? సో మరి నైంటీ నైన్కి స్క్వేర్ అంటే అర్థం ఏంటమ్మా? నైంటీ నైన్ని టూ టైమ్స్ ఇంటూ చేయడం, నైంటీ నైన్ని టూ టైమ్స్ ఇంటూ చేసుకోవడం, ninety nine into ninety nine. మీకు ఎలా వస్తే అలా చేసుకోండి. ఓకేనా? నైన్ నైన్ జర్ ఎయిటీ వన్, నైన్ నైన్ జర్ ఎయిటీ వన్ కాబట్టి ఎయిటీ నైన్, మళ్ళీ ఎయిట్ హండ్రెడ్ నైంటీ వన్ కదా, ఫస్ట్ ప్లేస్ వదిలేస్తే వన్ జీరో ఎయిటీన్ నైన్. So మన ఆన్సర్ ఏమవుతుంది sir? Nine eight zero one. మన ఆన్సర్ ఏమవుతుందండి? Nine eight zero one. So ninety nine స్క్వేరే greatest four digit perfect square number అనమాట. ఓకేనా? Is it clear? Yes. Next వన్కి వెళ్ళిపోదాం. మరి నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే చూడండి ఒకసారి, నెక్స్ట్ క్వశ్చన్ మనం ఎలా రాసాము? The smallest squares number which is divisible by each of the following numbers eight, fifteen, twenty is. అంటే మనకి ఎయిట్, ఫిఫ్టీన్, ట్వంటీతో ఓకేనా డివిజిబుల్ అయినటువంటి స్మాలెస్ట్ స్క్వేర్ నెంబర్ ఎవరు? ఎవరమ్మా? ఎయిట్, ఫిఫ్టీన్, ట్వంటీతో డివిజిబుల్ అయినటువంటి స్మాలెస్ట్ స్క్వేర్ నెంబర్ ఎవరు? ఈ క్వశ్చన్ ఎప్పుడు ఇచ్చాడు? టూ థౌజండ్ ట్వంటీ త్రీకి ఇచ్చాడు నవోదయలో. సార్ మరి ఇలాంటి ఇచ్చేటప్పుడు ఏం చేయాలి? ఆప్షన్స్ చెక్ చేసుకోండి మీకు వీలైతే. అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఆప్షన్ని కూడా ఈ టేబుల్తో క్యాన్సిల్ అవుతుందో లేదో చెక్ చేసుకోండి. అంటే ఎయిట్ టేబుల్ నైన్ హండ్రెడ్ వస్తుందా, ఫిఫ్టీన్ టేబుల్ నైన్ హండ్రెడ్ వస్తుందా, ట్వంటీ టేబుల్లో నైన్ హండ్రెడ్ వస్తుందా లేదా చెక్ చేసుకోండి, చాలా అయిపోద్ది. సార్ లేదు అనుకుంటే ఎయిట్ని ఎలా విడదీయొచ్చు? మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్గా చేసేటప్పుడు ఎయిట్ని టూ ఇంటూ టూ ఇంటూ టూగా రాయొచ్చు, అవునా కాదా? Two into two into two.
మరి ఫిఫ్టీన్ ఎలా రాయొచ్చండి? త్రీ ఇంటూ ఫైవ్ అంతే, prime factorization. Three five jar fifteen, మరి ఇంకెక్కడ అవ్వదు. ట్వంటీని ఎలా రాయొచ్చు నాన్న? టూ టెన్ జార్ ట్వంటీ, టెన్ ఎలా రాయొచ్చు? టూ ఫైవ్ జార్గా రాయొచ్చు, అంతేనా? మరి ఇంకేదైనా రాసే అవకాశం ఉందా? లేదు కదా. సో ఇప్పుడు ఏం చేయాలి సార్ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో, ఓకేనా, ఎయిట్లో ఫిఫ్టీన్లో ట్వంటీలో వీటన్నిటిలో కూడాను టూ టూ నెంబర్స్ని కామన్గా బయట తీయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఇక్కడ ఇక్కడ టూ ఇంటూ టూ ఉంది, ఓకేనా. మరలా ఇక్కడ ఒక టూ ఇంటూ టూ ఉంది, ఓకేనా. మరి ఇక్కడ ఫైవ్ ఇంటూ ఫైవ్ ఉంది, ఓకేనా. మరి ఇంకా మిగిలిపోయింది ఎవరు? ఒక్క త్రీ సింగిల్గా ఉంది కదా, దానికి త్రీ ఇంటూ త్రీ వేసేద్దాం, త్రీ ఇంటూ త్రీ వేసేద్దాం. ఎందుకంటే అన్ని టూ టూ నెంబర్స్ తీసుకుంటే అవి స్క్వేర్ అవుతుంది పర్ఫెక్ట్గా, అవునా కదా? ప్రతిదీ టూ టైమ్స్ తీసుకుంటే అది స్క్వేర్ అయిపోద్ది పర్ఫెక్ట్గా. చూడండి ఇప్పుడు ఏం చేద్దామంటే two five jar ten, two five jar ten, ఓకేనా. Three two jar six, three two jar six, six into six చూడండి, three two jar six, three two jar six, మరొక టెన్ ఇంటూ టెన్ కదా, అవన్నీ ఇంటూ చేశాను నేను, ఎందుకంటే సింపుల్గా ఇంటూ చేసుకున్నాను. ఇలా ఇంటూ చేసుకుంటూ వెళ్ళొచ్చు, కొన్ని పెద్దదిగా రావచ్చు. ఎప్పుడైనా ఫైవ్ ఇంటూ టూ చేసుకుంటే టెన్ ఒక పక్కన పెట్టుకోవచ్చు, మరలా ఫైవ్ ఇంటూ టూ చేసుకుంటే టెన్ ఒక పక్కన పెట్టేసుకోవచ్చు. So two two six six jar thirty six, ఇది ten into ten hundred, thirty six into hundred thirty six hundreds. So three thousand six hundred అనేది మన ఆన్సర్, అవునా కదా? సింపుల్గా చేసుకోవెళ్ళచ్చు. లేదు సార్ ఇలా చేయను అనుకుంటే వీటికి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయండి. ఎయిట్కి ఫిఫ్టీన్కి ట్వంటీకి, ఎయిట్కి ఫిఫ్టీన్కి ట్వంటీకి ఎల్సిఎం చేయండి. ఎల్సిఎం ఎవరు అవుతారు? Eight fifteen twenty. ఇందులో టూ టేబుల్తో పోతాయా? టూ ఫోర్ జార్ ఎయిట్, ఇది క్యాన్సిల్ అవ్వదు కదా. టూ ఫైవ్ టెన్ జార్ ట్వంటీ, మళ్ళీ two table two two jar two five jar, ఇది ఫిఫ్టీన్లో రాసేయచ్చు. మళ్ళీ ఫైవ్ టేబుల్తో చేద్దాం, ఇలా వదిలేండి. Five three jar five one jar, two two jar four, four three jar twelve, twelve ten jar one twenty. So one twenty అనేది మనకి వీటి యొక్క ఎల్సిఎం. మరి ఈ వన్ ట్వంటీతో ఇందులో ఎవరు డివిజిబుల్ అవుతారో చెక్ చేసేయండి, ఆన్సర్ అయిపోద్ది. వన్ ట్వంటీ టేబుల్లో నైన్ హండ్రెడ్ వస్తుందా? ట్వెల్వ్ టేబుల్లో చూడండి, ట్వెల్వ్ టేబుల్లో నైంటీ వస్తుందా? రాదు. ట్వెల్వ్ ఎయిట్ జర్ నైంటీ సిక్స్ వస్తుంది కాబట్టి ఎలిమినేషన్. ట్వెల్వ్ టేబుల్లో వన్ హండ్రెడ్ సిక్స్టీ వస్తుందా? ట్వెల్వ్ టేబుల్లో one hundred sixty, twelve fourteen jar one sixty eight వస్తుంది కానీ వన్ హండ్రెడ్ సిక్స్టీ రాదు, ఎలిమినేషన్. ట్వెల్వ్ టేబుల్లో టూ ఫిఫ్టీ వస్తుందా? Twelve two jar I mean twelve twenty jar two forty వస్తుంది కాబట్టి ఇది కూడా ఎలిమినేషన్. ట్వెల్వ్ త్రీ జార్ థర్టీ six, జీరోతో cancel చేసుకుంటే అయిపోయింది ఆన్సర్. మీకు ఎలా పాసిబుల్ ఉంటే అలా చేసుకోండి, కానీ వన్ మినిట్లో చేయగలగాలి. ఇది ఎక్స్ప్లెనేషన్ కాబట్టి ఇంత నెమ్మదిగా వెళ్తున్నాం, ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం, థర్డ్ క్వశ్చన్కి.
ఎస్, చాలా మంచి క్వశ్చన్ ఇది, కన్ఫ్యూజ్ అయ్యేటువంటి క్వశ్చన్. సబ్జెక్ట్ మీద నీకు గ్రిప్ లేదా ఈ క్వశ్చన్ నువ్వు సాల్వ్ చేయలేవు. క్వశ్చన్ ఏంటి sir? Seven hundred sixty one square minus two hundred thirty nine square equal to అని చెప్పేసి క్వశ్చన్ అడిగారు. సో ఆప్షన్స్ ఏవో సంథింగ్ ఇచ్చారు. సార్ ఇలాంటి క్వశ్చన్ ఇచ్చేటప్పుడు సో ఇది ఎలా ఉందండి? Seven hundred sixty one square minus two hundred thirty nine స్క్వేర్లా ఉంది. ఈ క్వశ్చన్ ఎప్పుడు ఇచ్చాడండి? టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇచ్చాడు. దీన్ని ఎలా ఉంది సార్ అంటే it is in the form of a square minus b square. ఇది ఎలా ఉందన్న a square minus b square రూపంలో ఉంది. మరి a square minus b square ఎలా రాయొచ్చండి? A plus b into a minus బిగా రాసుకోవచ్చు. The third identity of algebra, algebraical ఐడెంటిటీస్లో third identity అనమాట ఇది. సో అదే వేలో seven hundred sixty one whole square minus two hundred thirty nine whole square. ఇక్కడ ఏ అంటే seven hundred sixty one, b means two hundred thirty nine, b అంటే టూ హండ్రెడ్ థర్టీ నైన్. ఇప్పుడు ఏం చేయాలి? Seven hundred sixty one plus two hundred thirty nine add చేయాలి. Seven hundred sixty one minus two hundred thirty nine subtract చేసుకోవాలి. అక్కడ అంటే ఒకసారి కలపాలి, ఒకసారి తీసేయాలి నెంబర్స్. ఆ రెండు వచ్చిన ఆన్సర్ని ఇంటూ చేస్తే చాలు. సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ వన్కి టూ థర్టీ నైన్ యాడ్ చేస్తే థౌజండ్. ఇప్పుడు కూడా అలాగే వస్తాయి మీకు నెంబర్స్. ఎంత అవుతుందమ్మా ఇది? థౌజండ్ ఇంటూ బ్రాకెట్ ఉందంటే ఇంటూ. ఇప్పుడు సబ్ సబ్ట్రాక్ట్ చేశాడు. సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో టూ థర్టీ నైన్, లెవెన్లో నైన్ పోతే టూ, ఇక్కడ ఫైవే ఉంటుంది, ఫైవ్లో త్రీ పోతే టూ, ఓకేనా. ఇక్కడ సెవెన్ ఉంటుంది, సెవెన్లో ఫైవ్ పోతే టూ పోతే five. So thousand into five hundred twenty two. So five hundred twenty two into thousand కాబట్టి చివర త్రీ జీరోస్ పెట్టేయాలి. So five lakhs twenty two thousand. So five lakhs twenty two thousand అనేది మన ఆన్సర్ అవుతుంది అనమాట. క్లియర్గా ఉందా లేదా? ఎస్, ఇలాంటి సమయం మరొకటి కూడా ఉంది, అది కూడా సాల్వ్ చేసుకుందాం. నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్ చూడండి ఏమంటున్నాడు? What must be added to two hundred sixty nine to make the result as a perfect square? Question ఏంటంటే టూ హండ్రెడ్ సిక్స్టీ నైన్కి ఎవరిని కలిపితే, what must be added to, ఎవరిని కలిపితే the result makes the perfect square, result అనేది పర్ఫెక్ట్ స్క్వేర్ అవుతుంది. మరి టూ హండ్రెడ్ థర్టీ నైన్కి దగ్గరగా ఉన్నటువంటి స్క్వేర్ నెంబర్ చెప్పండి. సో చెప్పండి ఒకసారి, మనకి ఫిఫ్టీన్ స్క్వేర్ నుంచి రాస్తాం చూడండి. ఫిఫ్టీన్ స్క్వేర్ ఎంత? Two twenty five. Sixteen square ఎంత? Two fifty six. Seventeen square ఎంత? Two eighty nine. దగ్గరగా ఉన్న స్క్వేర్ ఎవరు? Two hundred eighty nine. ఎందుకంటే ఎవరిని కలిపితే అన్నాడు, ఎవరిని సబ్ట్రాక్ట్ చేస్తాను అనుకున్నప్పుడు టూ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ని మనం తీసుకుంటాం. ఎవరిని యాడ్ చేస్తే అనేటప్పుడు టూ హండ్రెడ్ ఎయిటీ నైన్ తీసుకోవాలి. సో వన్ సిక్స్టీ నైన్ అనేది టూ హండ్రెడ్ ఎయిటీ నైన్ అవ్వాలంటే ఎవరిని కలపాలి? ట్వంటీని యాడ్ చేయాలి. అయిపోయిందా లేదా ఆన్సర్? టూ హండ్రెడ్ సిక్స్టీ నైన్కి ఎవరిని కలిపితే టూ హండ్రెడ్ ఎయిటీ నైన్ అవుతుంది? ట్వంటీని కలిపేస్తే, ఓకేనా. సో లేదా టూ హండ్రెడ్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ ఎయిటీ నైన్ నుంచి two hundred sixty nine subtract చేస్తే ట్వంటీ అనమాట. ఈజీ క్వశ్చన్, ఈజీ క్వశ్చన్. ఇక్కడ నెంబర్ ఈజీగా ఉంది కాబట్టి ఈజీ క్వశ్చన్ అంతే. సో ఈ క్వశ్చన్ ఎప్పుడు ఇచ్చాడమ్మా? టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్. మరో క్వశ్చన్ చూద్దాం, ఫోర్త్ క్వశ్చన్.
Fourth question completed కదా. Fifth question, the smallest number అంటే చిన్నదాన్ని ఫైండ్ అవుట్ చేయండి అని అంటున్నాడు. That should be added to, that should be added to అంటే కలపడమైన, ఆర్ మధ్యలో ఆర్ ఉంది, subtracted from the sum of the squares of nine and ten to make it perfect square is. ఇక్కడ ఏమంటున్నాడు సార్ అంటే నైన్కి టెన్కి స్క్వేర్ చేసి యాడ్ చేయమంటున్నాడు. చూడండి, the sum of squares of nine and ten అంటే నైన్ స్క్వేర్ చేసి టెన్ స్క్వేర్ చేసి యాడ్ చేస్తామా? యాడ్ చేస్తే ఒక నెంబర్ వస్తుందా? ఆ నెంబర్ నుంచి ఎవరినైనా సబ్ట్రాక్ట్ అయినా చేయండి, లేదా ఎవరినైనా యాడ్ చేయండి. యాడ్ చేస్తే వచ్చేటువంటి రిజల్ట్ అనేది మనకి ఏమవ్వాలి? పర్ఫెక్ట్ స్క్వేర్ అవ్వాలి. కానీ ఆ యాడ్ చేసే నెంబర్ ఎలా ఉండాలి? స్మాలెస్ట్ నెంబర్ అయి ఉండాలి. చూడండి, స్మాలెస్ట్ నెంబర్ అయ్యాలి అయి ఉండాలి. The smallest number that should be added or subtracted from the, add add అయినా చేయండి, సబ్ట్రాక్ట్ అయినా చేయండి. ఎవరి నుంచి? The sum of the squares of nine and ten to make it a perfect square. ఓకేనా? సో మరి నైన్ స్క్వేర్ ఎంత అవుతుంది నాన్న? Eighty one. Ten square ఎంత అవుతుంది నాన్న? Hundred. So eighty one, hundred, one eighty one. So one eighty వన్కి దగ్గర దగ్గరగా ఉన్నటువంటి స్క్వేర్స్ ఎవరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం. మరి నేను దగ్గరగా ఉన్న స్క్వేర్స్ రాస్తానండి. చూడండి, ఇక్కడ నేను థర్టీన్ స్క్వేర్ నుంచి స్టార్ట్ చేస్తాము. Thirteen square one sixty nine, fourteen square one ninety six. అవునా కాదా? ఈ రెండే కదా దగ్గరగా ఉన్నవి బౌండరీస్ దీనికి. అంటే బౌండరీస్ అంటే ఏంటి? ఈ రెండింటి మధ్యలోనే ఈ వన్ ఎయిటీ వన్ వస్తుంది, అవునా కాదా? అంటే వన్ ఎయిటీ వన్ నుంచి ఎవరినైనా సబ్ట్రాక్ట్ చేస్తే వన్ సిక్స్టీ నైన్ అవుతుంది. ఎవరిని సబ్ట్రాక్ట్ చేయాలంటే దీంట్లో దాన్ని తీసేద్దాం. సో ఇక్కడ రాస్తాను చూడండి, వన్ ఎయిటీ వన్ నుంచి వన్ సిక్స్టీ నైన్ని సబ్ట్రాక్ట్ చేసేద్దాం. లెవెన్లో నైన్ పోతే టూ, ఇక్కడ సెవెనే ఉంటుంది. అంటే ట్వెల్వ్ సబ్ట్రాక్ట్ చేస్తే చాలు మనకి. అంటే వన్ ఎయిటీ వన్ నుంచి ట్వెల్వ్ సబ్ట్రాక్ట్ చేస్తే one sixty nine perfect square అవుతుంది. ఒకవేళ ఎవరిని యాడ్ చేస్తే వన్ నైంటీ సిక్స్ వస్తుంది? ఇప్పుడు ఏం చేయాలి? వన్ నైంటీ సిక్స్ నుండి వన్ ఎయిటీ వన్ని సబ్ట్రాక్ట్ చేసి చూద్దాం. ఫిఫ్టీన్ అంటే ఫిఫ్టీన్ యాడ్ చేస్తే, అంటే మనకి ట్వెల్వ్ని కానీ సబ్ట్రాక్ట్ చేస్తే పర్ఫెక్ట్ స్క్వేర్ అయిపోద్ది one eighty one. Okay, one eighty one నుంచి మనం ట్వెల్వ్ సబ్ట్రాక్ట్ చేస్తే, లేదు వన్ ఎయిటీ వన్కి ఫిఫ్టీన్ యాడ్ చేస్తే one ninety six perfect square అవుతుంది. మరి ట్వెల్వ్ చిన్నదా ఫిఫ్టీన్ చిన్నదా? Yes, twelve is the smallest one. కాబట్టి ట్వెల్వ్ మన ఆన్సర్. ఎందుకంటే స్మాలెస్ట్ నెంబర్ అని అడిగాడు. క్వశ్చన్ ఇంపార్టెంట్, క్వశ్చన్ రీడింగ్ చాలా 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 ఇంపార్టెంట్. నువ్వు సబ్ట్రాక్ట్ చేస్తావా యాడ్ చేస్తావా అది నీ ఇష్టం, but we want only smallest number. ఆ రెండిట్లో చిన్నది ఎవరో మనల్ని ఫైండ్ అవుట్ చేయమన్నాడు. Okay, is it clear? Yes. Now goes to next one.
Sixth one, square of which of the following number will have six at units its unit place. అంటే వీటిని స్క్వేర్స్ చేసామనుకోండి, వాటి యొక్క యూనిట్స్ ప్లేస్లో అంటే ఒకట్ల స్థానంలో వన్స్ ప్లేస్లో సిక్స్ ఎవరికి వస్తుంది? సో మరి ఒకసారి మాట్లాడుకుందాం. ఫస్ట్ అంటే థర్టీ ఎయిట్ని స్క్వేర్ చేస్తే ఓకేనా, ఎయిట్ స్క్వేర్ మనం వన్స్ ప్లేస్ చూస్తే చాలు, దీనికి ఫోర్ వస్తుంది చివర. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ ఉంది, ట్వంటీ ఫోర్ స్క్వేర్ ఫోర్కి స్క్వేర్ చేస్తే సిక్స్టీన్ వస్తుంది చివర. థర్టీ టూ స్క్వేర్ టూకి స్క్వేర్ చేస్తే ఫోర్ వస్తుంది చివర. తర్వాత ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఫైవ్కి స్క్వేర్ చేస్తే ఫైవ్ వస్తుంది. మరి ఎవరి స్క్వేర్లో వన్స్ ప్లేస్లో సిక్స్ వస్తుంది? ట్వంటీ ఫోర్ స్క్వేర్లో. చూసుకోండి ఒకసారి, మనకి వన్స్ ప్లేస్లో వన్ స్క్వేర్ ఉన్నా వన్ ఏ వస్తుందండి, నైన్ స్క్వేర్ ఉన్నా వన్ ఏ వస్తుందండి, టూ స్క్వేర్ ఉంటే ఫోర్ వస్తుంది, ఎయిట్ స్క్వేర్ ఉన్నా ఫోర్ ఏ వస్తుంది వన్స్ ప్లేస్లో. అంటే ఇది లెవెన్ అవ్వచ్చు, నైన్టీన్ అవ్వచ్చు, ట్వంటీ నైన్ అవ్వచ్చు, ఎన్ని అవ్వచ్చు. ఇది ట్వెల్వ్ అవ్వచ్చు, ఎయిటీన్ అవ్వచ్చు, ట్వంటీ టూ అవ్వచ్చు, ట్వంటీ ఎయిట్ అవ్వచ్చు, ఇలా ఎన్ని అవ్వచ్చు. నెక్స్ట్ త్రీ స్క్వేర్ నైన్ అండి, ఇది సెవెన్ స్క్వేర్ ఫార్టీ నైన్ అండి. ఓకేనా, ఫోర్ స్క్వేర్ సిక్స్టీన్ అండి, ఇక్కడ ఎవరున్నారు? సిక్స్ స్క్వేర్ కూడా సిక్స్ అండి. ఓకేనా, ఫైవ్కి మాత్రమే ఫైవ్కి స్క్వేర్ చేస్తే ఫైవే వస్తుంది, జీరోకి స్క్వేర్ చేస్తే చివర జీరోనే వస్తుంది. జీరోకి స్క్వేర్ చేయడం అంటే టెన్ ట్వంటీ థర్టీ ఫార్టీ తీసుకున్నాం అనుకోండి. అంటే మీరు అబ్జర్వ్ చేస్తే వన్ నైన్తో ఎండ్ అయ్యే నెంబర్స్కి స్క్వేర్ చేస్తే వన్ వస్తుంది, టూ ఫోర్తో ఎండ్ అయ్యే నెంబర్స్కి స్క్వేర్ టూ ఎయిట్తో ఎండ్ అయ్యే నెంబర్స్కి స్క్వేర్ చేస్తే ఫోర్ వస్తుంది, త్రీ సెవెన్తో ఎండ్ అయ్యేటువంటి నెంబర్స్కి స్క్వేర్ చేస్తే నైన్ వస్తుంది, ఫోర్ సిక్స్తో ఎండ్ అయ్యే నెంబర్స్కి స్క్వేర్ చేస్తే సిక్స్ వస్తుంది, ఫైవ్కి స్క్వేర్ చేస్తే ఫైవ్, జీరోకి స్క్వేర్ చేస్తే జీరో. ఇవి ఖచ్చితంగా నేర్చుకోవాలి, ఎక్కడ క్వశ్చన్స్ వస్తాయి మనకి ఎప్పుడు కూడాను. సో ఇక్కడ ఏమన్నాడు, ఎవరిని స్క్వేర్ చేస్తే యూనిట్స్ డిజిట్ సిక్స్ అవుతుంది అంటే మనకి ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో ట్వంటీ ఫోర్ స్క్వేర్ చేస్తే. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే, yes, how many natural numbers, very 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 మామూలు ఇంపార్టెంట్ క్వశ్చన్ కాదు ఇది, ఎందుకంటే ఈ క్వశ్చన్స్ ఎక్కువ మోడల్స్ అడుగుతా ఉన్నాడు, చాలా టైం అడుగుతూ ఉన్నాడు. మనకి ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకున్నామా వీటిల్లోనే రెండు మూడు సార్లు వచ్చే క్వశ్చన్స్ ఇవి. చూడండి, how many natural numbers exist between the squares of twenty eight and twenty nine. అంటే ట్వంటీ ఎయిట్ స్క్వేర్కి ట్వంటీ నైన్ స్క్వేర్ అంటే twenty eight square twenty nine square చేస్తే ఆ మధ్యలో ఎన్ని నెంబర్స్ ఉంటాయని అడిగాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ట్వంటీ ఎయిట్ స్క్వేర్ చేసాము, ఒక ఆన్సర్ వస్తుంది, ట్వంటీ నైన్ స్క్వేర్ చేసాము ఒక ఆన్సర్ వస్తుంది. ఈ రెండింటికి మధ్యలో ఎన్ని నెంబర్స్ ఉంటాయి అని చెప్పేసి అడిగాడు. ట్వంటీ ఎయిట్ స్క్వేర్ చేద్దాం, నేను ఇక్కడ రాస్తాను చూడండి, ట్వంటీ ఎయిట్ స్క్వేర్ చేస్తున్నాను. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి, లేదా ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ చేసినా సింపుల్గా ముందు eight eight jar sixty four, eight two jar sixteen, twenty two, ఇది ఒక fifty six, four eight seven, seven hundred eighty four.
ఓకేనా? ట్వంటీ నైన్ స్క్వేర్ చేయండి, ట్వంటీ నైన్ స్క్వేర్ చేయండి. Yes, twenty nine into twenty nine, nine nine జర్ eighty one, nine two జర్ eighteen, twenty six. Okay, ఇది ఒక fifty eight. So one fourteen eight hundred forty one. So మనకి ఇక్కడ ఈ మధ్యలో ఎన్ని నెంబర్స్ ఉంటాయని అడిగాడు. అంటే ఎయిట్ హండ్రెడ్ ఫార్టీ వన్కి అదేవిధంగా సెవెన్ హండ్రెడ్ ఎయిటీ ఫోర్కి మధ్యలో ఎన్ని ఉంటాయి, ఎయిట్ సెవెన్ హండ్రెడ్ ఎయిటీ ఫోర్కి అదేవిధంగా ఎయిట్ హండ్రెడ్ ఫార్టీ వన్కి మధ్యలో ఎన్ని ఉంటాయి అంటే ఈ రెండు వదిలేయాలి. ఈ రెండు వదిలేసి మిగతావన్నీ కౌంట్ చేయాలి. ఇవన్నీ కౌంట్ చేయాలంటే మనం సింపుల్గా ఎయిట్ హండ్రెడ్ ఫార్టీ వన్ నుంచి ఈ నెంబర్ వదిలేయాలమ్మా, ఈ నెంబర్ వదిలేయాలి అంటే మనం ఎవరిని తీయాలి, ఎయిట్ హండ్రెడ్. ఓకేనా? So eighty seven hundred eighty five subtract చేసేద్దాం. చేసేస్తే ఇది ఒక సిక్స్, ఇక్కడ ఏముంటుంది సార్ అంటే థర్టీన్ ఉంటుందమ్మా. థర్టీన్లో ఎయిట్ పోతే five. So fifty six numbers ఉంటాయి. ఎన్ని ఉంటాయమ్మా? ఫిఫ్టీ సిక్స్ నెంబర్స్ ఉంటాయి. సార్ ఇది ప్రాసెస్, కానీ షార్ట్ కట్ ఏదైనా ఉందా? సింపుల్ షార్ట్ కట్ ఒకటి ఉంది. ఏంటి సార్ షార్ట్ కట్టు? ఇప్పుడు ఎవరెవరు స్క్వేర్స్ మధ్య అడిగాడు? ఎప్పుడు కన్సెక్యూటివ్ నెంబర్స్ మధ్య, మిగతావి ఏమైతే అవ్వదు, ఇది ఆన్సర్ అవ్వదు. అర్థమైందా? మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి. One square one, two square ఎంతమ్మా? ఫోర్. మరి రెండింటి మధ్యలో ఎన్ని నెంబర్స్ ఉంటాయి? వన్కి ఫోర్కి మధ్యలో ఎన్ని నెంబర్స్ ఉంటాయి? కామెంట్ చేయండి. ఎస్, వన్కి వన్కి ఫోర్కి మధ్యలో చాలామంది ఫోర్లో వన్ తీసేసి త్రీ నెంబర్స్ ఉంటాయి అంటారు. కానీ ఇటు మధ్యలో ఉన్న నెంబర్స్ ఎన్ని? టూ త్రీ, రెండు మాత్రమే ఉన్నాయి, టూ మాత్రమే ఉన్నాయి. త్రీ స్క్వేర్, త్రీ స్క్వేర్ ఎంత? నైన్. సో నైన్లో ఫోర్ తీసేస్తే ఫైవ్ నెంబర్స్ ఉంటాయి కదా అనుకుంటాండ్రేమో. మధ్యలో ఉండేవన్నీ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్, ఫోర్ నెంబర్సే ఉంటాయి మధ్యలో. అదే అందుకే నేను ఇందాక ఏం చేశాను, సబ్ట్రాక్ట్ చేసేటప్పుడు ఒకటి పెంచేసి సబ్ట్రాక్ట్ చేశాను. మీరు అబ్జర్వ్ చేశారా? ఎస్ సార్, ఇలాంటివి ఎలా చేయాలి సార్ అంటే ఎప్పుడైనా సరే, ఇప్పుడు ఇదే ఎగ్జాంపుల్ ఉంది, ట్వంటీ ఎయిట్ స్క్వేర్కి ట్వంటీ నైన్ స్క్వేర్కి మధ్యలో ఎన్ని నెంబర్స్ ఉంటాయి సార్ అంటే వరుసగా వచ్చేటువంటి టూ నెంబర్స్లో ఇందులో చిన్నది ఎవరు? ట్వంటీ ఎయిట్. ట్వంటీ ఎయిట్ని టూ టైమ్స్ చేసేయండి అంతే. మరి మీరు ఏం చేయొద్దు, ఫిఫ్టీ సిక్స్. అర్థమైందా? ట్వంటీ ఎయిట్ని టూ టైమ్స్ చేసేయండి. ఇక్కడ త్రీ స్క్వేర్కి ఫోర్ స్క్వేర్కి మధ్యలో ఎన్ని ఉంటాయి సార్? ఫోర్ స్క్వేర్ ఎంత? సిక్స్టీన్ కదా సార్. ఎన్ని ఉంటాయండి రెండు నెంబర్లో చిన్నది ఎవరు? త్రీ కదా. త్రీ టూ జర్ సిక్స్, సిక్స్ నెంబర్స్ ఉంటాయి చూడండి. Ten eleven twelve thirteen fourteen fifteen. ఎన్నివి? One two three four five six. ఓకేనా? సో ఇది షార్ట్ కట్ అనమాట. జాగ్రత్తగా నేర్చుకోండి ఇలాంటివన్నీ కూడాను. ఎస్, నెక్స్ట్ వన్ చూడండి. ఇది ఆల్రెడీ మనం ఇందా చేస్తాం ఇలాంటి sum. A square minus B square రూపంలో ఉంది. So it is in the form of A square minus B square. A square minus B స్క్వేర్కి ఏమని చెప్పాము? A plus B into A minus B అని చెప్పినాం. సో ఇక్కడ ఏ అంటే ఎవరండి? Two thousand five, two thousand five plus nineteen hundred ninety five into Two thousand five minus nineteen hundred ninety five. Two thousand ఫైవ్కి నైన్టీన్ హండ్రెడ్ నైంటీ ఫైవ్ని యాడ్ చేద్దాం. ఈ ఫైవ్ దానికి ఇచ్చేస్తే అదొక two thousand, two thousand two thousand four thousand అవుతుంది, అవునా? ఇంటూ టూ థౌజండ్ ఫైవ్లో నైన్ హండ్రెడ్ నైంటీ ఫైవ్ తీసేస్తే ఎంత? టెన్, ఓకేనా? అంతే కదా, ten. So four into ten forty, remaining three zeros, forty thousand. So forty thousand అనేది మన ఆన్సర్, ఓకేనా? సో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు సింపుల్గా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఎస్, ఇది ఆల్రెడీ మనం చేసామండి ఇలాంటి సమ్ము, ఇప్పుడే చేసాం కదా. Which one of the following have odd unit digit అంటే, ఓకేనా, ఇక్కడ స్క్వేర్ నెంబర్స్ కొన్ని ఇచ్చాడు. Fifty two square, fifty six square, fifty seven square, fifty eight square ఇచ్చాడు, ఓకేనా? దేని యొక్క స్క్వేర్ యొక్క యూనిట్స్ ప్లేస్, యూనిట్స్ ప్లేస్ అంటే వన్స్ ప్లేస్లో ఆడ్ నెంబర్ వస్తుంది అని అడిగాడు. సో ఇది చూడండి, ఇది ఫిఫ్టీ టూ ఉందండి. టూకి స్క్వేర్ చేస్తే ఎవరు వస్తారు? చివర ఫోర్ వస్తుంది. ఫోర్ అంటే ఈవెన్ నెంబర్. ఫిఫ్టీ సిక్స్ ఉందండి, ఫిఫ్టీ సిక్స్ స్క్వేర్ చేస్తే, సిక్స్ స్క్వేర్ చేస్తే చివర సిక్సే వస్తుంది, ఇది ఈవెన్ నెంబరే. ఫిఫ్టీ సెవెన్ ఉంది, సెవెన్కి స్క్వేర్ చేస్తే నైన్ వస్తుంది, నైన్ అనేది ఆడ్ నెంబర్ అవుతుంది. ఎవరు అవుతారో ఆడ్ అవుతుంది. ఫిఫ్టీ ఎయిట్ ఉందండి, ఎయిట్కి స్క్వేర్ చేస్తే చివర ఫోర్ వస్తుంది, ఫోర్ అంటే ఎవరండి? Even number. ఎవరమ్మా? Even number. So odd number ఎవరికి వచ్చింది? ఎస్, నైన్కి వచ్చింది, సెవెన్కి వచ్చింది, కాబట్టి ఫిఫ్టీ సెవెన్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదామా? ఎస్ ఎస్ ఈ క్వశ్చన్ కూడా మనం ఆల్రెడీ మోడల్ సాల్వ్ చేసాం. How many natural numbers between fifty two square and fifty three square అని చెప్పేసి అడిగాడు. ఫిఫ్టీ టూ స్క్వేర్కి అదేవిధంగా ఫిఫ్టీ త్రీ స్క్వేర్కి ఈ రెండింటికి ఆన్సర్ మధ్యలో ఎన్ని నెంబర్స్ వస్తాయంటే ఏమని చెప్పాను? సో చిన్న నెంబర్ ఏదైతే ఉందో దాన్ని టూ టైమ్స్ ఇంటూ చేసేయండి అన్నాను. Fifty two two jar, so one hundred four. So ఎన్ని నేచురల్ నెంబర్స్ ఉంటాయండి? వన్ హండ్రెడ్ ఫోర్ ఉంటాయి. క్లియర్? చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. ఇలాంటి హింట్స్ అన్ని ఓ దగ్గర రాసుకోండి. Okay, next one. Yes, ఈ క్వశ్చన్ కూడా మనం చేస్తాం. A square minus B square. ఇప్పుడు డైరెక్ట్గా చేసేస్తాను. ఏ ప్లస్ బి ఈ రెండు కలపాలి. Nine hundred ninety nine plus nine hundred ninety five. A plus B into A minus B, nine hundred ninety nine minus nine hundred ninety five. So ఈ రెండు కలుపుదాం. నైన్ ఫైవ్ కలిపితే ఫోర్టీన్, ఇంకా వన్ మిగిలింది. Nine nine eighteen, nine add చే వన్ యాడ్ చేస్తే నైన్టీన్, మళ్ళీ nine nine eighteen, one add చేస్తే nineteen. Into nine hundred ninety నైన్లో నైన్ హండ్రెడ్ నైంటీ ఫైవ్ పోతే ఇంక ఫోర్ మిగులుతుంది. ఫోర్ తోటి ఇంటూ చేసేద్దాం. Four four jar sixteen, four nine jar thirty six, one thirty seven, four nine jar thirty six thirty nine, four one jar four plus three seven.
Seven nine seven six is D. ఈ క్వశ్చన్ టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్. సింపుల్గా ఉన్నాయా లేదా? క్వశ్చన్స్ అన్నీ ఈజీగా చేసుకోవచ్చు. ఇదే ఫార్ములా తెలియకపోతే మీరు చాలా కష్టపడతారు. Nine hundred ninety nine square చేస్తారు, నైన్ హండ్రెడ్ నైంటీ ఫైవ్ని స్క్వేర్ చేస్తారు, ఆ వచ్చిన ఆన్సర్లు సబ్ట్రాక్ట్ చేస్తారు, అప్పుడు ఇంకా కష్టం అయిపోతుంది. ఓకేనా? సో మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏముందా? ఎస్, ఇవి మనం ఇప్పటి వరకు డిస్కస్ చేసినవండి. So ninth class Navodaya Sainik school online classes కావాలి అంటే మన యాప్ ఉంటుందమ్మా, NAIDU STUDY CIRCLE - VZM అని చెప్పేసి, NAIDU STUDY CIRCLE - VZM అని చెప్పేసి గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్ చూడండి. ప్రజెంట్ తక్కువ ప్రైజ్లోనే కోర్స్ ఇస్తున్నాం. సో మీకు ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా సరే నా number nine one six zero double four nine two five two call చేయండి, నేను మీతో మాట్లాడతాను. ఓకేనా? సో అతి తక్కువ ప్రైజ్కి ఇచ్చామండి. తర్వాత మనం ఒక ఫిఫ్టీ డేస్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం, అది కూడా ఒకసారి డిస్కస్ చేద్దాం మరొక వీడియోలో. ఓకేనా? Thank you, thanks for watching.